రావి నారాయణ రెడ్డి ఆశయాలను, రావి నారాయణ రెడ్డి ఆశయాలను, రావి నారాయణ రెడ్డి ఆశయాలను, రావి నారాయణ అడుగు జాడల్లో.
సిపిఐ సిపిఐ స్వాతంత్ర సమరయోధుడు, తెలంగాణ సాయుధ పోరాట యోధుడు రావి నారాయణ రెడ్డి, కామ్రేడ్ రావి నారాయణ రెడ్డి.
Comrade Ravi Narayana Reddy, Comrade Ravi Narayana Reddy.
ఈరోజు దేశవ్యాప్తంగా కామ్రేడ్ రావి నారాయణ రెడ్డి ఒక వంద పద్దెనిమిది జయంతి జరుపుకుంటా ఉన్నాం. రావి నారాయణ రెడ్డి పంతొమ్మిది వందల యాభై రెండులో నల్గొండ పార్లమెంట్ నుంచి పోటీ చేసినప్పుడు భారతదేశంలోనే అత్యధిక ఓట్లు తోటి పార్లమెంట్ మెంబర్ అయిన రావి నారాయణ రెడ్డి కామ్రేడ్ సిపిఐ నుండి గెలవడం జరిగింది. ఆనాడు జవహర్లాల్ నెహ్రూ నెహ్రూ కన్నా ఎక్కువ, మన భారత ప్రధాని నెహ్రూ కన్నా ఎక్కువ ఓట్లు వచ్చిన చరిత్ర కామ్రేడ్ రావి నారాయణ రెడ్డి గారు. రావి నారాయణ రెడ్డి అంటే ఆయన పంతొమ్మిది వందల ఎనిమిదిలో పుట్టి నేటికి ఒక వంద పద్దెనిమిది సంవత్సరాలైంది. ఈ తెలంగాణ సాయుధ పోరాటంలో రావి నారాయణ రెడ్డి గారు కీలక పాత్ర పోషించి రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, మఖ్దూం మొహియుద్దీన్ ముగ్గురి నాయకత్వాన తెలంగాణ సాయుధ పోరాటానికి పిలుపునివ్వడం జరిగింది. వారి సొంత భూములు వేలాది ఎకరాలు మొదలు పంచిపెట్టి ఈ పెట్టుబడి భూస్వాములు, ఈ ఫ్యూడల్ వ్యవస్థ అయినా దానికి వ్యతిరేకంగా పోరాడి అనేక దాదాపు పది లక్షల ఎకరాల భూమిని ఆ రోజు సాయుధ పోరాటం ద్వారా, సిపిఐ పోరాటం ద్వారా రకరకాలుగా ఈ తెలంగాణ ప్రాంతంలో హైదరాబాద్ సంస్థానంలో పంచిపెట్టడం జరిగింది. ఆ రోజు హైదరాబాద్ సంస్థానంలో కొద్దిగా కర్ణాటక, కొద్దిగా మహారాష్ట్ర జిల్లాలు, ఇంకో ఐదారు జిల్లాలు తెలంగాణ సంస్థానంలో ఉండేవి. ఆ రోజులలో ఇటు మహారాష్ట్ర, ఇటు కర్ణాటక చుట్టుపక్కల కూడా సిపిఐ పార్టీని బలంగా చేసి బలోపేతం చేసి ఇవాళ ఆనాటి నుండి నేటి వరకు రావి నారాయణ రెడ్డి గారి స్ఫూర్తితోటే ఇలా తెలంగాణలో పోరాటాలు కొనసాగుతున్నాయంటే ఇలా సిపిఐలో ఆనాడు చేసిన త్యాగ త్యాగమూర్తుల ఫలితంగానే నేటికి భూ పోరాటాలు, ప్రజా సమస్యల కొరకు, పరిశ్రమల కొరకు, మరి దున్నేవానికి భూమి కావాలని, కూడు గూడు నీడ కావాలని ఇవాళ పోరాటం చేస్తూ ఉన్నది. ఇది దేశవ్యాప్తంగా రావి నారాయణ రెడ్డి చరిత్ర ఒక గొప్ప సువర్ణాక్షరాలతోటి లిఖించదగ్గది. వారికి పద్మభూషణ్ అవార్డు కూడా భారత ప్రభుత్వం కామ్రేడ్ రావి నారాయణ రెడ్డికి కూడా ఇవ్వడం జరిగింది. అవసరమైతే భారతరత్న కూడా ఇవ్వాల్సి ఇవ్వాల్సిన అవసరం కామ్రేడ్ రావి నారాయణ రెడ్డికి ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా ఆదిలాబాద్ సిపిఐ జిల్లా సమితి డిమాండ్ చేస్తున్నది, మనవి చేస్తున్నది. అంత త్యాగమూర్తుల్నే ఇవాళ ప్రజలు త్యాగమూర్తుల స్ఫూర్తితోటి ముందుకు రావాలని చెప్పి సిపిఐ ఆదిలాబాద్ జిల్లా సమితి విజ్ఞప్తి చేస్తా ఉన్నది.